Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నేరేడు పండ్లు అండి, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, బాగా తీయగా ఉన్నాయి. ఈ సీజన్లోనే అండి నేరేడు పండ్లు వచ్చేది. చాలా తీయగా ఉన్నాయండి నేరేడు పండ్లు. ఈ సీజన్లో మీరు నేరేడు పండ్లు తిన్నారండి? కామెంట్లో తెలియజేయండి తిన్నారో లేదో. మా షాప్కి దగ్గరలో నేరేడు చెట్టు ఉందండి, ఆ చెట్టువేనండి ఈ పండ్లు.
ఒక ORS packet
ఉన్నాయి.
ఆరెంజ్.
తీయగా ఉన్నాయండి నేరేడుకాయలు. తీయగా ఉన్నాయండి నేరేడుకాయలు. ఈరోజు ఏకాదశి శుక్రవారం అండి, అందుకు మా పొద్దున్నే పూజ అయిపోయిందండి. ముంగిట కల్లాపు చల్లి ముగ్గు వేశానండి. గడప పూజ కూడా చేసేసానండి. పొద్దున మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. స్వామి అమ్మవార్లకు తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకున్నానండి. దీపం పెట్టేశాను, ముగ్గు వేశాను, పూజ అంతా పూర్తయిందండి. ఫ్లవర్ ఇచ్చిందండి, పింక్ కలరు. ఆవు వచ్చిందండి. ఈరోజు శుక్రవారం అని ఆవుకు పసుపు కుంకుమ అన్ని అలంకరించి పెట్టారండి.
గోమాతలకి ఎట్లా పూజ చేసేదే?
నువ్వు నిలబడుకుంటే కదా వచ్చేది. డబ్బు మా బుట్ట తీసుకుపోయిందండి, డబ్బులు ఇస్తుంది. అయిపోయిందండి, మొత్తం తినేసింది. గోవు తినేసి వెళ్ళిపోతుందండి. మిరకాయలండి బాగా ఎండ పెడుతుంది, ఎండ పోసాను. చూడండి ఎండ ఎట్లా వస్తుందో, గాత్రంగా వస్తుంది ఎండ. అందుకే ఒట్టిమిరకాయలు ఎండ పోసానండి. ఒట్టిమిరకాయలు ఎండ అయ్యండి, సంచికెత్తాను. ఇప్పుడు మిల్లుకి పోయి ఆడించుకొని రావాలి. కారం పొడి అండి, మిల్లుకు పోయి పట్టించుకొని వచ్చేసాను. ఎర్రగా ఉంది కారం పొడి, కారం కూడా ఎక్కువ ఉందండి. షాప్ దగ్గరకు వచ్చానండి, బుట్ట అల్లేస్తున్నాను. ఎల్లో కలర్ వైర్తో అల్లేస్తున్నాను. ఎల్లో కలర్ కంప్లీట్ అయిందండి. ఇంకా పింక్ కలర్ వేయాలి. బుట్ట సగం వరకు వచ్చేసింది, మిగతా సగం అల్లేయాలి. ఎల్లో కలర్ అల్లడం అయిపోయిందండి. పింక్ కలర్ వైర్ జాయింట్ చేశాను. పింక్ కలర్ వైర్ అల్లుతున్నాను అనమాట. ఇంకా పింక్ కలర్ 5 లైన్స్ అల్లితే కంప్లీట్ అవుతుంది బుట్ట. పింక్ కలర్ బుట్ట కంప్లీట్ అయిందండి. బటన్స్ అందుకు పెట్టేశాను, కింది సైడ్ అందుకు బటన్స్ పెట్టేశాను. అన్నీ కంప్లీట్ అయింది. కలర్ కాంబినేషన్ బాగుందండి, పింక్ అండ్ ఎల్లో కలర్. 3 బుట్టలు సేల్కి పెట్టేశానండి. బుట్ట కంప్లీట్ అయిందండి. బటన్స్ అందుకు పెట్టేశాను. 2 కాడలు వైర్స్ వేసాను అనమాట. 2 కాడలు, 2 కలరు, డబల్ కలర్ అనమాట. వైర్స్ అన్నీ లోపలికి పెట్టేశాను. కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇటు సైడ్ కూడా గుండీలు పెట్టేశాను, కింది సైడ్ కూడా గుండీలు పెట్టేశానండి. అయిపోయింది కంప్లీట్గా. ఈ బుట్ట సేల్ పెట్టేసేయాల.